నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేత మాజీ మంత్రి kakani govarndha reddy 2 నెలల క్రితం పరారీలో ఉంది మనం చూస్తూనే ఉన్నాం. సో ఈ మధ్య మరి ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పుడు పోలీసులు అయితే గాలిస్తున్నారు. ఇంకా ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నారు. వాళ్ళ ఇంటికి వెళ్ళి నోటీసులు ఇచ్చినా సరే ఆయన ఆచూకీ అయితే ఎక్కడ దొరకలేదు. వాళ్ళ బంధువుల ఇంట్లో కూడా గాలిస్తున్నా సరే పోలీసులు ఆచూకీ అయితే ఇంకా తెలియలేదు. సో ఆయన ఇంకెక్కడున్నాడు, తర్వాత ఇంకేం జరుగుతుందో చర్చించుకున్న ముందు స్టూడియోలో ఉన్నారు senior journalist doctor Kanakadurga Vadlamani గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, kakani govarndha reddy గత 2 నెలల నుంచి పరారీలో ఉన్నది మనం చూస్తున్నాము. కానీ ఇప్పటి వరకు అయితే వాళ్ళ ఇంటికి నోటీసులు ఇచ్చినా సరే ఇంకా ఆచూకీ అయితే ఇక్కడ దొరకలేదు. సో దీని మీద మీ స్పందన ఏంటి మేడం?
అంటే ఆయన ఎందుకు అరెస్ట్ చేయాలనుకుంటున్నారు మీకు తెలుసు. క్వార్ట్జ్ ఒకటి, తర్వాత భారీ పేలుడు పదార్థాలు వాళ్ళు వాడడం, ఇవన్నీ కూడా ఆయన మీద కేసులు. సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈవీఎం బద్దలు కొట్టడం అది చాలా పెద్ద విషయం. ఏది ఏమైనా వీళ్ళందరూ అంటే తెలివిగా వైసీపీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే మీరు గమనిస్తే ప్రతి వాళ్ళు కూడా కేసులు వేసేస్తున్నారు. అంటే ముందస్తు బెయిల్కి చేసేసి వాళ్ళు అజ్ఞాతంలోకి వెళ్ళిపోతున్నారు. అయితే పోలీసులు ఎందుకు కామ్గా ఉన్నారు అనే ప్రశ్న మీకు రావచ్చు. వాళ్ళు చేతకాక కాదు. నిన్న బాలాజీ గోవిందప్పని ఎలా పట్టుకున్నారండి? టెక్నాలజీ ఉపయోగించే పట్టుకున్నారుగా. సో కాకాన్ని పట్టుకోలేరా? పట్టుకోగలరు. కానీ వాళ్ళు ఒక్కొక్క కోర్టు మెట్టు ఎక్కుతున్నారు. వాళ్ళు బెయిల్ పిటిషను వాళ్ళేమో రద్దు చేస్తున్నారు. సుప్రీంకోర్టు కూడా ఇవాళ అదే చెప్పింది, మీరు బెయిల్ ఇవ్వం మేము, ఎందుకంటే మీకు బెయిల్ ఇస్తే విచారణాధికారి చేతులు కట్టేసినట్టు అవుతుంది. కాబట్టి మీరు ఒకవేళ మిమ్మల్ని అరెస్ట్ చేస్తే అప్పుడు మీరు కింది కోర్టులకు వెళ్ళండి తప్ప మేము బెయిల్ ఇవ్వం, మీరు విచారణకి వెళ్ళండి, విచారణాధికారి ముందు మీరు హాజరవ్వండి అని ఇవాళ సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. సో ఇప్పుడు కనుక కాకాని గోవర్ధన్ రెడ్డి వెళ్ళకపోయినా లేదు తప్పించుకున్నా డైరెక్ట్ అరెస్ట్ అవుతాడు. నిన్న ధనంజయ రెడ్డి, ఆల్రెడీ కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళు కూడా కోర్టుకి మెట్లు ఎక్కారు, వాళ్ళకు కూడా బెయిల్ ఇవ్వలేదు కోర్టు, సుప్రీంకోర్టు. కాబట్టి ఇవాళ వీళ్ళందరూ కూడా అట్రాసిటీ కేసులో ఉన్నారు. వీళ్ళందరూ ఈ కేసులో వీళ్ళకి బెయిల్ రాలేదు కాబట్టి ఖచ్చితంగా ప్రతి వాళ్ళు కూడా విచారణ ఎదుర్కోవాలి, ఎదుర్కొంటున్నారు. కాకానికి ఏమీ ఎక్సెప్షన్ లేదు. కాకాని గోవర్ధన్ రెడ్డి వాళ్ళ బ్రదర్ ఇద్దరు తప్పించుకుంటున్నారు. కాబట్టి వాళ్ళు కూడా త్వరలో దొరుకుతారు. ఇప్పుడు ఎక్కడున్నాడు మన బాలాజీ గోవిందప్ప గారు? అక్కడెక్కడో కర్ణాటక తమిళనాడు బోర్డర్లో ఒక వెల్నెస్ సెంటర్లో ఉంటే పట్టుకున్నారు కదా బయట ఉండగా. ఆయన ఏం చేశాడు? విల్లాలు రిసార్ట్స్ మారుతూ వెళ్ళాడు. కాబట్టి కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా అలాగే చేయొచ్చు. వీళ్ళందరికీ కూడా వెనకాల ఒక తల ఉంటుంది కదా, పెద్ద తలకాయ. పెద్ద తలకాయ గారు ఆదేశాలు ఇస్తున్నారు. ఎవరు ఏ ఆదేశాలు ఇచ్చినా ఎవరికి వాళ్ళకి తప్పించుకునే అవకాశం అయితే లేదు కదండి.
They have to face it. ఇప్పుడు వీళ్ళందరూ ఏమైందంటే 5 ఏళ్లలో 2019 నుంచి 24 మధ్యలో మాకు ఎదురేముంది, మమ్మల్ని ఎవడేమంటాడు, మనకి కానివాడు అంటే వైసీపీకి జై కొట్టని వాళ్ళందరినీ వీళ్ళు ఏం చేశారంటే ముఖ్యంగా తెలుగుదేశం వాళ్ళని ఊళ్ళు వదిలి పారిపోయేలాగా చేసిన వాళ్ళల్లో నెంబర్ 1 ఈ kakani govarndha reddy. ఈవెన్ ఎస్సీ ఎస్టీలను కూడా వీళ్ళందరూ కూడా చాలా హెరాస్ చేశారు కదా. మనకి ఎన్ని తెలుసండి కేసులు, వాళ్ళని బెదిరించి వాళ్ళని భయపెట్టి వాళ్ళ ఆస్తులు లాక్కోవడం కాదు, వాళ్ళని ఊళ్ళ నుంచి తరిమేయటం కాదు, అసలు 5 ఏళ్లలో వీళ్ళు చేసిన దారుణాలు అన్నీ ఇన్ని కాదు. ఇంకొకటి ఏమనుకున్నారంటే 30 ఏళ్ళు అనేది ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి వాడాడో ఆ పదం, అది వాళ్ళ చెవుల్లో చాలా వాళ్ళకి తేనె పోసినట్టు అయ్యి, మనకి ఎదురేముంది, మనం ఎవరినేం చేసినా ఎవడు పట్టించుకోడు, మన్నెవడు ఎదిరించేది, మన్నెవడు జైల్లో పెట్టేది, మన మీద ఎవడు కేసు పెడతాడు అనుకున్నారు. అనుకున్నాక ఏమవుతుంది, ఇవాళ vallabhaneni vamsi అసలు ఎలా ఉన్నాడండి, ఎంత అందగాడు, ఎంత గ్లామర్ ఉన్నవాడు, బెయిల్ వస్తుంది, మళ్ళీ ఇంకో కొత్త కేసు ఆయన మీద వస్తుంది.
మరో కేసు నమోదైంది.
ఆ కేసులేమి తెలుగుదేశం ఊరికే పెట్టట్లేదు, లేదు కూటమి సంబంధం లేదు, ఆయన చేసిన తప్పులు. ఇప్పుడు మనిషి ఒక తప్పు చేయడం మొదలుపెట్టాక విచక్షణ ఉండదు, విచక్షణారహితంగా తప్పు మీద తప్పు చేసుకుంటూ వెళ్తారు. కాబట్టి నేనేమంటున్నానంటే ఇప్పుడు ఇవాళ వైసీపీ వాళ్ళందరూ కూడా this is the beginning. మీరు ఈ 4 ఏళ్ళు అయ్యేలోపు వైసీపీ పార్టీ ఉండదు, వైసీపీ నేతలందరూ కూడా ఏ జైలుకి వెళ్ళాలి, ఏ జైల్లో ఊచలు లెక్క పెట్టాలి అనే దాని మీద ఒక క్లారిటీ వస్తుంది. అంటే రాజమండ్రి సెంట్రల్ జైలా, లేదు ఎక్కడ వాళ్ళని పంపిస్తారు, వాళ్ళకి అంటే స్పెషల్గా వాళ్ళకి ఏమన్నా జైలు కడతారా, ఎందుకంటే జైలు సరిపోవు కదా, మళ్ళీ వాళ్ళకి ఎలాంటి ఫెసిలిటీస్ ఇవ్వాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని పాపం అన్నారు కదా, దోమలు కుట్టకపోతే మీకు రంభా ఊర్వశి వచ్చి మీకు డ్యాన్స్ చేస్తారా అని. మరి వీళ్ళకి ఏ రంభా ఊర్వశిని తీసుకురావాలో, వీళ్ళందరికీ ఎలాంటి మర్యాదలు చేయాలో, అందులో రానున్నది వర్షాకాలం, తర్వాత శీతాకాలం కాబట్టి కింద పడుకోలేకపోతే మంచం కావాలని మన vallabhaneni vamsi గారు అడిగారు కదా, అడిగితే మంచం ఇచ్చినట్టున్నారు ఆయనకి, నాకు బ్యాక్ పెయిన్ అది ఇది అని. ఇప్పుడు వీళ్ళందరికీ మొత్తం ప్రపంచంలో లేని రోగాలన్నీ కూడా పుట్టుకొస్తాయి ఆ టైంలో. ఒకసారి అరెస్ట్ అయ్యాక తప్పించుకోవటానికి రోగాలు వస్తాయి, వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఎక్కువైపోతాయి. వీటన్నింటికీ కూడా అంటే జైలు అధికారులు సిద్ధంగా ఉండాలి, కోర్టులు కూడా వీటి మీద తీర్పులు ఇవ్వడానికి వాళ్ళు కూడా ఎదురు చూస్తూ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు విపరీత ధోరణిలో ఉంటాయి కదా అన్నీ. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నిజంగా అయోమయంలో ఉన్నట్టే లెక్క, కానీ ఆయన నిమ్మకు నీరెత్తినట్టున్నాడు చూడండి. ఎందుకంటే ఆయన ఎలా తప్పించుకోవాలని చూస్తాడు. ఇప్పుడు వల్లభనేని వంశీని ఇప్పటి వరకు వెళ్ళి ఆయన పరామర్శించలే.
మీకు గుర్తుంటే కాకాని వెళ్ళి పరామర్శించాడు, 40 లక్షలు ఖర్చు పెట్టుకుని వెళ్ళి, అవునా? జైలుకి వెళ్ళి పరామర్శించాడు కదా. తర్వాత ఇంకెవరన్నా వెళ్దాం అనుకున్నాడు, మళ్ళా అనవసరంగా ఇబ్బంది అవుతుందని వెళ్ళలేదు. అంటే అక్కడ భయపడి పరిగెట్టాడు, ఇక్కడ ఇంకా భయపడాల్సిన పని లేదు. vallabhaneni vamsi ఏం చేసినా కూడా సరే నన్నేం చేస్తాడులే, ఇంక నా మీదకేం రాదు. ఇంకో కొత్త రాగం అందుకున్నాడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఎవరైతే తనకు అక్కర్లేదు అనుకుంటున్నాడో వీళ్ళందరినీ తెలుగుదేశం పార్టీకి అటాచ్ చేసేస్తున్నాడు. వీళ్ళకి టీడీపీతో లింకులు ఉన్నాయి, వీళ్ళు టీడీపీ వాళ్ళు, వైసీపీకి సంబంధం లేదు. ఇప్పుడు రాజకసిరెడ్డిని ఏం చేశాడు, అదే చేశాడు కదా. సో అంటే అతని బుర్ర అసలు అది ఏం బుర్ర మనకు అర్థం కావట్లే. అంటే మీకు తప్పులు చేసిన వాళ్ళు ఉంటారు, లేదు క్రిమినల్ మైండ్ ఉన్న వాళ్ళు ఉంటారు, కానీ జగన్మోహన్ రెడ్డిది ఒక పెక్యులియర్ మైండ్గా మనకు కనిపిస్తుంది. అంటే ఇది మనం ఊహించలేము, ఈ రకంగా కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తారా అనే ఒక సందేహం మనకు వచ్చేలాగా ఆయన ఆలోచన విధానం ఉంటుంది. ఆయన మాట్లాడుతున్న మాటలు అలా ఉంటున్నాయి. మనుషుల్ని ఆయన ఇలా అంటే స్ప్లిట్ సెకండ్లో వద్దనుకోగలడు. అంటే ఎక్కడా కూడా మనసు, మమకారం, మమత ఇలాంటి పదాలు ఆయన దగ్గర ఉండవు. అంటే ఆస్తులు, డబ్బులు, స్కాములు, తర్వాత ముడుపులు, ఇలాంటి వాటి మీద ఉండే ఆసక్తి సొంత తల్లైనా ఒకటే, చెల్లైనా ఒకటే, రేపొద్దున భారతీరెడ్డి అయినా కూడా అలాగే మాట్లాడతారా అనే సందేహం అందరిలోనూ ఉంది. కాబట్టి ఏం చేస్తాడు ఆయన? ఇప్పుడు వీళ్ళందరి పరిస్థితి ఏంటి? వైసీపీని నమ్ముకుని ఈ అట్రాసిటీ కేసులో ఇరుక్కున్న వాళ్ళందరూ మరి ఏ రకంగా వాళ్ళు ముందుకెళ్తారు? వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తారా? జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే వాళ్ళకి ఏ రకమైన సమస్యలు ఎదురవుతాయి? కుటుంబాలు ఏమైపోతాయి వాళ్ళవి? ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి బెదిరిస్తారు అనేవి మనం వేచి చూడాలండి.
మేడం, వల్లభనేని వంశీకి బెయిల్ వచ్చిద్దా రాదా మేడం? ఇంకా
మనకు తెలియదండి. ఆయన ఎన్ని కేసుల్లో ఉన్నాడో మనకు తెలియదు. అది మనం ఇప్పుడు ఎవడైనా పెట్టిన కేసులు అయితే లేదండి ఇప్పట్లో రాడాయన అని చెప్తాం. ఇవి ఆయన సొంతంగా చేసుకున్న కర్మలు కదా, కాబట్టి కేసు మీద కేసు వస్తే అనుభవించాలి. మనం మొదటి నుంచి అదే చెప్తున్నాం, ఇందులో ఎవరికీ సంబంధం లేదు. ఆయన చేజేతిలా చేసుకున్నాడు, ఒళ్ళు పై తెలియకుండా మాట్లాడాడు, కానీ దాని మీద కేసు పెట్టలేదు. ఆయన ఏవైతే ఆయన సొంతంగా ఇరుక్కున్నాడో వాటి మీదే కేసులు నడుస్తున్నాయి. కాబట్టి ఇది ఎప్పటికవుతుంది ఏంటి మనకు తెలియదు. ఈలోగా అనారోగ్యం అంటున్నారు. సర్లేండి, జైలుకి వెళ్ళాక అనారోగ్యం రాకపోతే ఆరోగ్యంగా ఉన్నామంటారు, కాదు కదా. వాళ్ళ వాళ్ళ కర్మలు ఎవరైనా అనుభవించాలి.
kakani govarndha reddy ఈరోజు రేపు ఆచూకీ దొరికిద్దంటారా మేడం?
ఎందుకు దొరకదు? ఇప్పుడు ఖచ్చితంగా బయటకు వస్తారు చూడండి. కలుగులోంచి ఎలక వచ్చినట్టుగా ఆయన బయటకు తీసుకొస్తారు కదా ఒక్కొక్కడికి. అంటే నిన్ననే మే 14 తర్వాత చాలామందికి రాసులు మారాయి తెలుసా మీకు. అందుకని వీళ్ళందరికీ మంచా చెడా అనేది తెలుస్తుంది మనకి. కొంతమందికి బాగుంటే కొంతమందికి బాగోదు. బాగోని వాళ్ళల్లో ఎక్కువ శాతం వైసీపీ వాళ్ళు ఉంటారనమాట, వాళ్ళ తలరాతలు బాగోలేవని.
Thank you madam.